ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాం. వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. వాటరు, కొంత ఫుడ్డు. చాలామంది కొంతమంది లోపల ఉన్నారు, వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు బయట ఉన్నారు. అదే మరి లోపల చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది బాధల్లో ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళు మరుగయ్యారు, మీరు తీసుకురండి అని బాధల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం. అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది. అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.
సార్, అంటే చీకట్లో లోపలికి దాకా వెళ్ళారు కదా, ఈ ఒక్క రాత్రి ధైర్యంగా ఉండండి అని ధైర్యంగా ఇచ్చారు.
సార్, ఈ మీ దృష్టికి ఏ సమస్యలు తీసుకొచ్చారు సార్? ఇప్పుడు ఇంటరాక్ట్ అయ్యారు కొంతమందితో, ఇక్కడ ఎటువంటి సమస్యలు?
ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆ ఇంటి కూడా నిలబడుకొని అందరినీ మాట్లాడాం కొంతమందితో దారిలో. వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు. నేను వాళ్ళకు కొంత ఈ.